అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోతా ఉన్నది. ఎన్నికల కోడ్ అయిపోయింది. ఇన్ని రోజులు ఎన్నికలు అని చెప్పి మభ్యపెట్టినాం. మరి ఈరోజు ఏమని మభ్య పెట్టాలా? నర్సులకు జీతం లేదు, నర్సింగ్ ఆఫీసర్లు అని చెప్పి వాళ్ళు ఏడు వేల మందిని నియమించుకొని నాలుగు నెలల నుంచి పనిచేసుకుంటున్నటువంటి నర్సులకి జీతాలు లేవు. ఇక గురుకుల గురుకులాల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ అభ్యర్థులందరూ కూడా గందరగోళం. నిన్న అందరూ కూడా పోయిర్రు, బోర్డు తప్పిదం జరిగింది, ఎగ్జామ్ కరెక్ట్గా పెట్టలేదు, పాస్ అయిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకే రెండు మూడు ఉద్యోగాలు వచ్చినాయి, రాని వాళ్ళకి దిక్కు లేదని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గరికి పోయి ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా ముఖ్యమంత్రి గారి ఇంటికి పోయి ఇగో ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా గురుకులాలకు సంబంధించిన వాళ్ళు, గురుకులాలకు సంబంధించిన వాళ్ళు, అంతకుముందు నర్సింగ్ ఆఫీసర్లు, అంతకుముందు నర్సింగ్ ఆఫీసర్లు నిన్న మరిగా వీళ్ళంతా కూడా ఇంటిగా అక్కడ పోతా ఉన్నారు, ఆందోళన చేస్తా ఉన్నారు ఆయన ఇంటికి పోయి. ఇక ఆల్రెడీ నిన్న ఇంటికి పోతా ఉంటే ఆడ ఆందోళన అవుతా ఉన్నది, పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిర్రు, ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న కూడా అక్కడ ఆపినరు. వీటన్నిటిని ఇక చూసుకున్న తర్వాత నిన్న ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఇంజనీర్లు వాళ్ళంతా కూడా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఇంజనీర్లు ఇంజనీర్లు కూడా నిన్న తెలంగాణ భవన్ అంటే గాంధీ భవన్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గాంధీ భవన్ ఏదైతే ఉన్నదో ఇగో అక్కడ కూడా ఆందోళనకు దిగిరు. అంటే వరుసగా బాట పట్టిర్రు ఇక ఆందోళనకి, ధర్నాలు చేయాలి, జీతాలు వత్తలేవు, జరిగిపోయినటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో వాటి సక్రమంగా బోర్డు తప్పిదాలు వాళ్ళు నిర్వర్తించలేదు. ఇగో వాళ్ళంతా కూడా నిన్న దండం పెడతా ఉన్నారు, ఇక్కడ దండం పెడతా ఉన్నారు. ఇది రాజ్భవన్ ముందు ఈ అభ్యర్థులంతా కూడా మోకాళ్ళ మీదేసి నిరసన తెలుపుతా ఉన్నారు. ఇదేమో సార్ ఇంటి దగ్గర నిన్న గురుకులాల సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు చాలామంది కూడా పెద్ద ఎత్తున వచ్చిర్రు నిన్న. మరి ఈ సమస్యను పరిష్కారం చేయాలి కదండి సీఎం గారి ఇంటి దాకా. మరి మాది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, మార్పు తీసుకొస్తాం అని అన్ని చెప్పినప్పుడు మరి ఏం చేయాలి? ప్రజల కోసం పనిచేయాలి. ఎక్కడెక్కడ సమస్యలు అయితే ఉన్నాయో చకచక పూరించేటటువంటి అవకాశం చేయాలి. కానీ ఉద్యోగాలు నోటిఫికేషన్ల విషయంలో గంతే ఉన్నది, వాళ్ళకి జీతాలు ఇచ్చే విషయంలో అంతే ఉన్నది. చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిర్రు. చాలా సమస్యలు ఉన్నాయి. తెలంగాణ సమస్యలు రోజు రోజుకి పేరుకుపోతా ఉన్నాయి, పెరిగిపోతా ఉన్నాయి.
పేరుకుపోతా ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఓ అంత చేసేసిండు, మంచిగా చేసిండు అన్న కేసీఆర్నే ఫటాఫట్ దించి పడేసారు ఏకదమ్గా. మరి ఏమీ చేయకుండా ఏడున్న గొంగలు ఆడే ఉన్నది, ఎట్టో ఒకట్ల అవుతుంది అని అనుకుంటే మాత్రానికి తెలంగాణ సమాజం ఊరుకోదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాం. వీటన్నిటిని కూడా ఆలోచన చేయండి. అంతేగాని మీ ధోరణిలో మీరే పోతే మాత్రానికి వందకి వంద శాతం మీరు ఇబ్బంది పడేటటువంటి ప్రక్రియ కూడా ఖచ్చితంగా మరి త్వరలోనే జరగబోతుంది. కాబట్టి మీరు ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా పరిశీలించి సాల్వ్ చేయనటువంటి దిశలో మీకు ఇద్ద మీకు ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితులు మాత్రానికి ఖచ్చితంగా కనబడతా ఉన్నాయి.